హవ్వ బిజీగా ఉంటే సర్పం వచ్చేదా? పెద్దగా చెప్పాలి నాకు. అందుకే పౌలు కూడా ఏం చెబుతున్నాడో తెలుసా? కష్టపడండి రా నాయన, సమయమందును అసమయమందును ప్రయాసపడండి, శ్రమపడండి. ఇదిగో నేను ఒక పక్క కష్టపడి జీవనం చేసుకుంటూ మరో పక్క సేవ చేశా, ఇది మీ అందరికీ మాదిరిగా ఉండటానికి చేశానని ఇక్కడ అన్నాడు. అపోస్తల కార్యం 20 అధ్యాయం ఒకసారి తీసుకోండి. రెండు సార్లు ఆయన ఈ మాట చెప్పాడు. అపోస్తల కార్యం 20 అధ్యాయం 34వ వచనం ఒకసారి చూడండి.
నా అవసరముల నిమిత్తమును నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చదువు.
మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకునవలెననియు అన్ని విషయముల్లో మీకు మాదిరి చూపిదనని చెప్పెను.
అద్దుగో, రెండు సందర్భాల్లో మీకు మాదిరి ఇది అన్నాడు. ఏంటి మాదిరి అంటే, కష్టపడండి, రూపాయి సంపాదించండి, అవసరమైతే ఎదుటి వాళ్ళకి పెట్టే స్థితిలో ఉండండి, పని చేసి సేవ చేయండి అన్నాడు. ఈరోజు పని చేస్తూ సేవ చేసే వాళ్ళని కొంతమంది దూషించే వాళ్ళు ఉన్నారు, విమర్శించే వాళ్ళు ఉన్నారు. దూషించటం అంటే హేళనగా మాట్లాడటం, వాళ్ళు అసలు సేవకులే కాదన్నట్టు మాట్లాడటం కొంతమంది దగ్గర నేను చూశాను. తప్పు, తప్పు, తప్పున్నర తప్పు. కష్టపడి చాకిరీ చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ సేవ చేయటం ఎంత మాత్రం తప్పు కాదు. అది పౌలు చూపిన మాదిరి. నేను ఇంకో మాట కూడా చెప్తున్నాను. నేను ఒక సేవకుడు ఒక చోట సంఘం కట్టాడు. ఒక చోట సంఘం కట్టి ఆదివారం ఒక ప్రసంగం, శుక్రవారం ఒక ప్రసంగం చేసి మిగిలిన 5 రోజులు ఖాళీగా కూర్చోకూడదు. మరో 5 ప్రాంతాలు దర్శించాలి. లేదా కనీసం 3 ప్రాంతాల్లో సంఘాలు కట్టడానికి కనీసం 3 ప్రాంతాలు టార్గెట్ చేసి మెయిన్ బ్రాంచిని చూసుకుంటూ మిగిలిన 2 బ్రాంచులు కూడా పని మొదలు పెట్టాలి. కనీసం సంఘంలో శుక్రవారం ఉపవాస కూటమి ఇక్కడ జరుగుతుందనుకోండి, మీ మీ సంఘాలలో వేరే ఒక రోజు ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకొని ఆదివారపు ఆరాధన తర్వాత ఒకరోజు వాక్యకూటం పెట్టుకోండి. వాక్యకూటం పెట్టుకొని అది సాయంత్రం వేళ పెట్టుకొని ఆత్మీయతలో ఎదుగుతున్న వాళ్ళు, సేవకి ఇష్టపడుతున్న వాళ్ళని అందులో సమకూర్చి వాళ్ళకి మూలోపదేశాలతో పాటు సిద్ధాంతపరమైన బేసిక్స్ నేర్పండి. వాళ్ళని సేవకి ప్రిపేర్ చేయండి. ఒక సంఘ కాపరితో చెప్తున్నాను నేను, నీవు ఎట్లనన్నా కష్టపడి నీ సేవలో కనీసం 7 దైవ సేవకుల్ని, నీ వంటి వారిని, నీకంటే మెరిట్గా ఉండేటువంటి వారిని నువ్వు చేయలేవనుకో, కనీసం నీ వంటి వారిని కనీసం ఒక 7గురిని నువ్వు సిద్ధపరిచి సేవకు పంపగలిగితే నువ్వు ధన్యుడివి.
కొడు గట్టి కొడు కొడు. ఏడుగురిని నీలాంటి వాళ్ళని సిద్ధపరిచి వాళ్ళని సేవకు పంపి నువ్వు వాళ్ళకి చెప్పాల్సిన మాట ఒక్కటే, తమ్ముళ్ళారా, మీ ఏడుగురిని నేను సిద్ధపరిచి తినే మీలో ఒక్కొక్కడు మీ జీవితకాలం కష్టపడతారో, ఎన్నాళ్ళు కష్టపడతారో, మీరు ఏడుగురిని చేస్తారో 70 మందిని చేస్తారో నాకు తెలియదు, కనీసం మీలో ఒక్కొక్కడు ఒక్కొక్క ఏడుగురిని సేవకులుగా సిద్ధపరచండి మీ సంఘములో అని చెప్పు. నువ్వు ఏడుగురిని సిద్ధపరిచి 7 ప్రాంతాలకు నువ్వు పంపగలిగితే, ఆ 7 ప్రాంతాల్లోంచి ఒక్కొక్క సంఘము నుంచి ఏడుగురు లేవగలిగితే అప్పుడు ఎన్ని సంఘాలు అవుతాయో ఒకరు ఊహించండి. సేవకులైన వాళ్ళకి, దైవజనులైన వాళ్ళకి పెద్ద గోల్ ఇవ్వట్లా నేను, పెద్ద మోపలేని గురి ఇవ్వట్లా నేను, జస్ట్ ఏడుగురిని తయారు చేయండి అని చెప్తున్నాను నేను. ఒక ఏడుగురిని తయారు చేయండి, ఏడుగురిని తయారు చేయండి నీ వంటి వారిని. నువ్వు 10th class student అయితే నువ్వు డిగ్రీ పాఠాలు చెప్పలేవు, ఇంటర్ పాఠాలు చెప్పలేవు. నువ్వు 10thకి ఎదిగావా, 10th స్థాయికే నువ్వు తీసుకురాగలవు ఆత్మల్ని. కనీసం నీ వంటి వారిని ఒక ఏడుగురిని నువ్వు రెడీ చేయగలిగితే, ఆ ఏడుగురిని 7 ప్రాంతాలకు పంపించి వాళ్ళకు కూడా అదే ఛాలెంజ్ నువ్వు ఇవ్వగలిగితే, నేను మీ ఏడుగురిని లేపినట్టు మీరు ఒక్కొక్కడు ఏడుగురిని లేపండి అని నువ్వు కానీ వాళ్ళని ఆ విషయంలో ప్రోత్సహించగలిగితే, నీ యాత్ర ముగిసే నాటికి నీ ఒక్కడి ద్వారా ఒక చెట్టులాగా ఒక మొక్కలాగా ప్రారంభమైన సంఘము నీ యాత్ర ముగిసే నాటికి ఒక చెట్టు అవుతుంది. నీకు తెలుసా, నీ సంఘంతో కలిపి నువ్వు పంపిన ఏడుగురు ఏడుగురిని లేపితే 7 ఏళ్ళు 49, నీది ఒకటి, మొత్తం 50 సంఘములు కట్టిన చరిత్ర నీకుంటుంది. ఇప్పుడు జరగాల్సింది అది జరగట్లా చాలా సంఘాలలో. నేను ఈ లైవ్ సేవకులు కూడా వింటారు, పాస్టర్స్ కూడా వింటారు, అందుకే చెప్తున్నాను నేను. నన్ను ప్రేమించి ఫాలో అయ్యేటువంటి వాళ్ళ మంచి ఆత్మీయులైన దైవజనులు ఉన్నారు. నేను వాళ్ళు కూడా ఈ మాటలు చెప్తున్నాను నేను. దైవజనుడా, నువ్వు శ్రమపడు, ప్రయాసపడు, సోమరిగా ఉండబాకు, కష్టపడు. అవకాశం ఉంటే ఒక సంఘం కాదు, ఇంకా 2-3 ప్రాంతాలు దర్శించి కొత్త బ్రాంచీలు ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయి. ఇక్కడ మనకి పేరు గొప్పలు కాదు, మనం పేర్లు ఎక్స్పోజ్ చేసుకోవటం అనేది ఇక్కడ మనుషులు మెచ్చుకుంటారేమో కానీ రేపు దేవుని ముందు నిలబడ్డప్పుడు దేవుడు మెప్పు కావాలి మనకి.